హలో నమస్తే, అందరూ బాగున్నారు కదా అనయ్య? మరి అవుట్ పోస్ట్లో apsp సిబ్బంది ఒక రోజు మొత్తం డ్యూటీ ఎలా ఉంటుందో చెప్పామన్నయ్య. అదేవిధంగా హెడ్ క్వార్టర్లో ఏదైతే బెటాలియన్ హెడ్ క్వార్టర్ ఉంటుందో బెటాలియన్ హెడ్ క్వార్టర్లో కూడా ఒక రోజు మొత్తం డ్యూటీ ఏముంటుంది, ఒక రోజు మొత్తం డ్యూటీ ఏముంటుంది దాని గురించి కూడా కొంచెం చెప్పన్నా అని చెప్పేసి కామెంట్ అయితే చేయడం జరిగింది అభ్యర్థులు. దాని గురించి కూడా ఒక వీడియో చేద్దామని చెప్పేసి నేనైతే ఫిక్స్ అయ్యాను. ఫ్రెండ్స్, మీరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఏపీఎస్పీకి భర్తీ అయినటువంటి ఒక అభ్యర్థి training అయిపోయిన తర్వాత ఆఫ్టర్ జాయినింగ్ తర్వాత ఒక రోజున బెటాలియన్లో ఉంటే ఎటువంటి డ్యూటీస్ ఉంటాయి, బెటాలియన్లో ఉన్నప్పుడు ఎటువంటి డ్యూటీస్ ఉంటాయి, రెండు రకాల డ్యూటీస్ ఉంటాయి. ఒకటి గార్డుకు సంబంధించినటువంటి డ్యూటీస్ ఉంటాయి, గార్డ్ లేనప్పుడు మామూలుగా ఫాల్ ఇన్ ఫాల్ అవుట్కి సంబంధించినటువంటిది ఉంటాయి. ఆ రెండాట్ల గురించి నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరైతే మీరైతే వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక వ్యక్తికి గార్డ్ వేశారనుకోండి, ఈవేళ గార్డ్ వేశారనుకో, గార్డ్ వేసిన తర్వాత మనము నీటి టర్న్అవుట్తో మంచి యూనిఫాము, మంచి క్యాప్, మంచి బెల్ట్ పెట్టుకుని షూ మంచిగా పాలిష్ కొట్టుకుని ఎగ్జాక్ట్లీగా నాలుగు గంటలకు వెళ్ళాలి. నాలుగు గంటలకు వెళ్ళి వెల్ఫామ్ దగ్గరికి వెళ్ళి వెల్ఫామ్ రిజిస్టర్ దగ్గర వెపన్ ఇస్తారు మనకి. వెపను దానికి సంబంధించిన స్కేల్ ఆఫ్ ఆమ్నేషన్ అంటాం, ఎంత ఆమ్నేషన్ ఇవ్వాలో రౌండ్స్, ఆ ఆమ్నేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం డ్యూటీకి వెళ్ళేటప్పుడే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ గార్డు ఉంటుంది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ గార్డుకు సంబంధించిన మనకు సంబంధించి ఏదైతే బెడ్షీట్ ఉంటుందో ఆ బెడ్కి సంబంధించిన మొత్తం అన్ని దోమతెర ఉంటే దోమతెర కానీ, పడుకోవడానికి బెడ్షీట్, కప్పుకోవడానికి దుప్పటి, అదేవిధంగా దిండి ఉంటే దిండి అవి తీసుకుని, అదేవిధంగా వెపన్కి సంబంధించి స్కిల్లింగ్ కానీ దానికి సంబంధించినటువంటి రౌండ్స్ పెట్టుకోవడానికి ఒక బ్యాగ్ వేసుకుని అందులో వాటర్, డ్రింకింగ్ వాటర్ కూడా పట్టుకుని వెళ్ళిపోతాం అనమాట. పట్టుకుని వెళ్ళిపోయి నాలుగు గంటలకు వెళ్తాం. నాలుగు గంటలకే వెపన్ ఇస్తారు, వెపన్ తీసుకుంటాం. కరెక్ట్గా four twenty four twenty four thirty కల్లా అక్కడ గార్డెన్ అంతా ఫామ్ చేస్తారు. గార్డెన్ ఫామ్ చేసిన తర్వాత మొత్తం టర్న్అవుట్ అనేది చెక్ చేస్తారు. టర్న్అవుట్లో ఏం చెక్ చేస్తారంటే మనం సేవింగ్ చేసామా లేదా, గార్డ్ ఎక్కేటప్పుడు కంపల్సరీగా సేవింగ్ చేసుకోవాలి. మంచి నీట్ కటింగ్ వేసుకున్నామా లేదా, కటింగ్ అనేది కూడా మంచి నీట్గా ఉండాలి, కటింగ్ ఉండాలి, షేవింగ్ ఉండాలి. అదేవిధంగా మనం వేసుకున్న యూనిఫామ్ ఎలాగ ఉంది, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, బటన్స్ ఏమైనా ఊడిపోయాయా, యూనిఫామ్ ఐరన్ చేసి ఉన్నది లేదా, మంచి నీట్ డ్రెస్ వేసుకున్నామా, ఓల్డ్ డ్రెస్ వేసుకున్నామా, ఆ షూ అన్నీ పాలిష్ కొట్టామా లేదా, అన్నీ చెక్కింగ్ చేసిన తర్వాత అక్కడ ఆఫీసర్ గారు ఇవ్వాల్సిన కమెంట్స్ కానీ, అక్కడ గార్డ్ కమాండర్స్ గారు ఇవ్వాల్సినటువంటి కమెంట్స్ కానీ వాళ్ళు ఇస్తారన్నమాట. ఇలాగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ గార్డుకి ఒక హెడ్ కానిస్టేబుల్ గారు గార్డు కమాండర్గా ఉంటారు. ముగ్గురు పీసీలు అయితే బెటాలియన్ హెడ్ క్వార్టర్లో డ్యూటీలు ఉంటారు. అవుట్ పోస్టులు అయితే నలుగురు ఉంటారు. అయితే హెడ్ క్వార్టర్లో అలాగ ఉంటారు, హెడ్ క్వార్టర్లో ముగ్గురు మాత్రమే ఉంటారు. హెడ్ క్వార్టర్లో ముగ్గురు మాత్రమే ఉంటారు, గార్డ్ కమాండర్ గారు ఉంటారు. ఇలా వెళ్ళిన తర్వాత అక్కడ గార్డ్ ఫామ్ చేసిన తర్వాత ఫస్ట్ ఐదు గంటలకి ఒకరు గార్డ్ ఎక్కడం జరుగుతుంది. ఐదు అంటే సెవెంటీన్ అవర్స్ అనమాట. సెవెంటీన్ అవర్స్లో ఒకరు గార్డ్ ఎక్కడం జరుగుతుంది. అలాగా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు గార్డ్ అనేది ఎక్కుతాము. అయితే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో నాలుగు మనిషికి ఒక నాలుగు గార్డులు వస్తాయి అనమాట. ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయవలసి ఉంటుంది. అక్కడ ముగ్గురమే ఉంటాం కాబట్టి ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయవలసి ఉంటుంది. అలాగే డా గార్డు అయితే ఫామ్ చేస్తారు. నైట్ అనేది చెక్కింగ్ ఆఫీసర్ చెక్కింగ్ వస్తారు. చెక్కింగ్ వచ్చినప్పుడు మనం హాల్ట్ కొట్టాలి, ఎవరు మీరు అని అడగాలి. ఆ ఆఫీసర్ ఎవరో కనుక్కున్న తర్వాత ఆయన వస్తాడో మన దగ్గర ఆయనకి కొంచెం కాంప్లిమెంట్ ఇవ్వాలి. కాంప్లిమెంట్ ఇచ్చిన తర్వాత ఆ సార్ వచ్చి చెక్కింగ్ చేస్తారు. చెక్కింగ్ చేసిన తర్వాత ఆయన అన్ని గార్డులు అలా చెక్ చేసుకుంటారు. చెక్ చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకల్లా ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకల్లా అందరూ కూడా అందరూ కూడా మంచిగా ఫ్రెష్ అయిపోవాలి. రెండు యూనిఫామ్లు క్యారీ చేయాలి. నైట్ టైం వేసుకోవడానికి ఒక యూనిఫాము, టర్న్ అవుట్కి ఒక యూనిఫాము. ఇంకా ఈవినింగ్ సిక్స్ తర్వాత ఆటోమేటిక్గా నైట్ అయిపోతుంది కాబట్టి మనం డ్రెస్ మార్చేసుకుంటాం. టర్న్ అవుట్కి సంబంధించినటువంటి యూనిఫామ్ పక్కన పెట్టేసుకుంటాం. వేరే యూనిఫామ్ ఏదైనా నైట్కి సంబంధించిన ఒక యూనిఫామ్ ఏది వేసుకున్నా నైట్ అనేది చెల్లుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకల్లా అందరూ కూడా మొత్తం గార్డులో ఉన్న ముగ్గురు పీసీలు, గార్డు కమాండర్ గారు, మనతో పాటు ఒక బిగిలర్ ఉంటారు. ఆ బిగిలర్ కూడా మొత్తం అందరూ కూడా ఫ్రెష్ అయిపోయి మంచి నీట్ టర్న్అవుట్తో వస్తే ఆ చెక్కింగ్ ఆఫీసర్ వస్తారన్నమాట. పొద్దున్నే టర్న్అవుట్ చెక్ చెక్ చేయడానికి, మళ్ళీ అన్ని గార్డులు చెక్ చేయడానికి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఒక ఆఫీసర్ వస్తాడు. ఆయన వచ్చేటప్పుడు పొద్దున్నే మనం సలామీ శస్త్ర ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. అలాగే సలామీ శస్త్ర ప్రాక్టీస్ చేసి ఆ సార్కి కాంప్లిమెంట్ చేసిన తర్వాత మన దగ్గర మనం గార్డు ఎలాగిస్తున్నాము, సలామీ ఎలాగిచ్చాము, అందరిది కలిసిందా లేదా, మనం ఏమైనా మిస్టేక్ చేసామా, అందరు యూనిఫామ్స్ ఎలాగున్నాయి, సేవింగ్ చేశారు లేదా అన్నీ చెక్ చేసిన తర్వాత ఆ ఆఫీసర్ గారు అయితే కొంచెం మళ్ళీ గార్డు రాసేసి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మనకి మన టిఫిన్ మనమే అరేంజ్ చేసుకోవాలి. అక్కడ ఒకళ్ళని ఇస్తారు, క్యారేజ్ ఆర్డర్లు ఇస్తారు. క్యారేజ్ ఆర్డర్లు వచ్చిన తర్వాత మనకి ఏ టిఫిన్ కావాలో ఆ టిఫిన్ చెప్తే బయట నుంచి పట్టుకొస్తారు. అలాగా మధ్యాహ్నం కూడా భోజనానికి సంబంధించి భోజనం తెస్తారు. అలా ఈవినింగ్ ఐదు వరకు మనకి గార్డు ఉంటుంది అనమాట. మళ్ళీ ఫ్రెష్ గార్డు వచ్చేంత వరకు కూడా గార్డులో మనమే ఉంటాం. ఎటువంటి ఆఫీసర్ వచ్చినా గార్డు మొత్తం కూడా ఫాలిన్ అవి గార్డు మొత్తం అందరూ ఫాలిన్ అవి కాంప్లిమెంట్ అయితే ఇవ్వాలి. కాంప్లిమెంట్ ఇవ్వకపోతే రిమార్క్ అవుతుంది గార్డు, మళ్ళీ ఇంకొక రోజు కూడా కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. ఇది గార్డుకి సంబంధించి. ఒకవేళ గార్డ్ లేదు, గార్డ్ లేనప్పుడు మనం ఏం చేయాలంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి రోల్ కాల్ ఉంటుంది. ఈవినింగ్ గార్డ్ లేనప్పుడు మాత్రమే, గార్డ్ లేదు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి రోల్ కాల్ ఉంటుంది. ఈవినింగ్ సిక్స్లో six o'clock roll call పెట్టి పెట్టినప్పుడు ఏం చెప్తారంటే ఎర్లీ మార్నింగ్ ఎన్ని గంటలకు ఫాల్ ఇన్ అవ్వాలి, ఆ షెడ్యూల్ ఎలా ఉంటుంది, రేపు జరగవలసిన పీరియడ్ ఏంటి అది ఉంటుంది అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ మనం ఎవరికాళ్ళు ఇంటికి వెళ్ళిపోతాం. దగ్గర హౌసెస్ ఉన్న వాళ్ళు దగ్గర వెళ్ళిపోతారు, బెటన్లో క్వార్టర్స్ ఉంటే క్వార్టర్స్కి వెళ్ళిపోతారు, రెంట్కి హౌస్ తీసుకున్న వాళ్ళు రెంట్కి వెళ్ళిపోయి మన ఫ్రీ టైం కాబట్టి ఆ ఫ్రీ టైంలో రిలాక్స్ అవుతాం. ఎనీ ఎమర్జెన్సీ కాల్ వస్తే మళ్ళీ అక్కడ అలారం కొడతారు. అలారం కొట్టిన వెంటనే లేదా వాట్సాప్లో మెసేజ్ పెడతారు, వెంటనే ఫాలో ఇన్ అవ్వాల్సి ఉంటుంది. ఏదో ఎనీ ఎమర్జెన్సీ డ్యూటీ తగిలితే. ఎటువంటి డ్యూటీ లేదనుకో మార్నింగ్ షెడ్యూల్ యాజ్ యూజువల్గా మనకి నడుస్తుంది అనమాట. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకల్లా మనమైతే బేస్ మీదకి వచ్చేస్తాం. ఐదు ఐదున్నర అయినప్పటికీ మళ్ళీ గ్రౌండ్లో బేస్ అంటాం కదా, నిలబడే ప్లేస్ని బేస్ అంటాం అనమాట. ఆ బేస్ మీదకి వచ్చేస్తాం. ఆ బేస్ మీదకి వచ్చిన తర్వాత మొత్తం అందరినీ ఫాలోయింగ్ చేసుకుని ఎంతమంది వచ్చారు ఏంటి వాళ్ళ నెంబర్లు అందరినీ నోట్ చేసుకుని రిపోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా రిపోర్టు ఆరు గంటలకల్లా రిపోర్ట్ అయిపోతుంది. ఆరు గంటలకల్లా రిపోర్ట్ అయిపోయిన తర్వాత ఆరు నుంచి మనం ఫస్ట్ సెషన్ ఫస్ట్ సెషన్ అంతా కూడా ఫస్ట్ పీరియడ్ సెకండ్ పీరియడ్ అంతా ఏం చేస్తామంటే ఫస్ట్ పీరియడ్ రన్నింగ్ చేసుకుంటాం, ఫ్రీగా రన్నింగ్ చేసుకుంటాం. రన్నింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి రిలాక్స్ టైం ఉంటుంది ఒక పది నిమిషాలు. ఆ పది నిమిషాలు అయిపోయిన తర్వాత మళ్ళీ సెకండ్ పీరియడ్లో ఫ్రీ ఎక్సర్సైజ్లు కానీ పీరియడ్ కానీ దానికి సంబంధించిన ప్రాక్టీస్ అయితే చేసుకుంటాం. థర్డ్ పీరియడ్ కొన్ని ఆ ఏరియాకి సంబంధించిన క్లీనెస్గా పట్టిక్స్ ఉంటాయన్నమాట. ఆ పిటిక్స్ అన్నీ అయిపోయిన తర్వాత మనల్ని ఎయిట్ ఓ క్లాక్ కల్లా విడిచిపెట్టేస్తారు. ఎయిట్ ఓ క్లాక్కే వెళ్ళిపోతాం మనం. ఎయిట్ ఓ క్లాక్కి వెళ్ళిపోయి మనకు సంబంధించినటువంటి ఒకవేళ ఫ్రెష్ అవ్వాలి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేసి మళ్ళీ ఎగ్జాక్ట్లీగా పావు తక్కువ తొమ్మిది లేదా తొమ్మిది కల్లా ఫాలిన్ అయిపోతాం. ఎగ్జాక్ట్లీ తొమ్మిది లేదా పావు తక్కువ తొమ్మిది కల్లా ఫాలిన్ అయిపోతాం. అప్పుడు కూడా ఒక రెండు మూడు గంటలు ఒక టూ అవర్స్ వేసుకోండి, ఒక టూ అవర్స్ పిటిక్స్ అయ్యి ఉంటాయి. ఆ ఏరియా క్లీన్ చేయడం, ఆ బెటాలకు సంబంధించిన ఏదైనా వర్క్ ఉంటే చూసుకోవడం అలా చేస్తాం. డ్యూటీస్ లేనప్పుడు మాత్రం చేస్తాం. ఎవరైనా డ్యూటీస్ ఉన్నారనుకో ఈ లెవెన్కి మళ్ళీ వెళ్ళిపోతాం కదా, లెవెన్ తర్వాత మళ్ళీ డ్యూటీ ఉన్న వాళ్ళు మళ్ళీ డ్యూటీకి సంబంధించిన నెంబర్స్ అనేవి పెడతారనమాట. ఇలా నెంబర్స్ పెట్టినప్పుడు వీళ్ళు కంపల్సరీగా ఆ నెంబర్లు అనేవి అబ్జర్వేషన్ చేసుకుని ఏ డ్యూటీ పడ్డది ఏ గార్డు పడ్డదో చూసుకుని దానికి సంబంధించినటువంటి టర్న్ అవుట్ అవన్నీ చూసుకుని మళ్ళీ యూనిఫామ్ టర్న్ అవుట్, మన టర్న్ అవుట్, సేవింగు, కటింగు అవన్నీ చూసుకోవాలి. బెల్ట్ నీట్గా ఉందా లేదా, షూస్ బాగుందా లేదా, దీనికి సంబంధించి అన్నీ చూసుకోవాలంటాయి. ఈ విధంగా అయితే ఒక రోజు మొత్తం బెటాలియన్లో ఉంటుంది. ఎక్కువ ఫాలిన్ ఫాల్అవుట్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఫాలిన్లు ఫాల్అవుట్స్ ఉంటాయి. ఒకవేళ గార్డ్ డ్యూటీ లేని వాళ్ళకి మళ్ళీ ఈవినింగ్ త్రీ థర్టీ కల్లా మళ్ళీ ఫాలిన్ ఉంటుంది. ఒక గంట గంట ఒక గంట సేపు పిటిక్ ఉంటుంది. ఆ పిటిక్ చేసి మళ్ళీ ఆరు గంటల రోల్ కాల్ చూసుకుని ఆర్డర్స్ తెలుసుకుని మనమైతే రూమ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలాగ ఒక రోజు మొత్తం apsp సిబ్బందికి మనకి బెటాలియన్లో డ్యూటీ అనేది బెటాలియన్లో ఒక రోజు ఇలా గడవడం అయితే జరుగుతుంది. Thank you thank you for watching.